హాయ్ అండి, ఈరోజు వీడియోలో మీకు ఇలా తాటి బూరెలు చేద్దాం అనుకుంటున్నానండి. తాటి బూరెల కోసం ఈ తాటికాయలు మెత్తగా చితక్కొట్టుకుని దాన్ని ఇలా మూడు కింద లోపల మూడు టెంకలు ఉంటాయండి. వాటి తొక్కలు తీసుకుని వాటిని ఇదిగోండి ఈ విధంగా కొంచెం వాటర్ పోసి ఒక పది నిమిషాలు ఇలా చే నానబెట్టుకుంటే దీని ఉన్న జ్యూస్ తొందరగా వచ్చేస్తుంది బయటికి. ఇలా తొక్కలు తీసుకున్న టెంకల్ని ఇదిగోండి ఇది ఉంది కదా, దీన్ని పెట్టి ఇలా రఫ్ చేస్తే దీని ఉన్న గుజ్జు అంతా కింద పెట్టిన బౌల్లో పడుతుంది. ఇదిగోండి ఈ విధంగా పేస్ట్ లాగా వచ్చిందండి. దాంతో రఫ్ చేస్తాను. ఇప్పుడు ఈ పేస్ట్లోకి ఏంటంటే మనకి స్వీట్కి తగినంత బెల్లం పొడి వేసుకోవాలండి. ఆ బెల్లం పొడి దీంట్లో వేసి బెల్లం ముక్కలంతా మొత్తం పొడి అంతా కరిగేంత వరకు కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఇదిగోండి మొత్తం బెల్లం అంతా కరిగిపోయింది. దీంట్లోకి కొద్దిగా గోధుమ నూక వేసుకోవాలండి. ఉండవ్వాలి కదా బూరెలు, అందుకోసం ఎక్కువ వేయకూడదండి, వేస్తే గట్టిగా వచ్చేస్తాయి. ఈ గోధుమ నూక వేయడం వల్ల ఏంటంటే క్రిస్పీగా బాగుంటాయండి, చాలా బాగుంటాయి టేస్ట్ కూడాను. వేసిన తర్వాత అన్నిటికన్నా ముందే కొంచెం ఏంటంటే సాల్ట్ వేసుకోవాలండి, టేస్ట్ కోసం కొద్దిగా సాల్ట్ అండి. ఇదిగోండి సాల్ట్ వేసుకుని మొత్తం కలుపుకోవాలండి. ఇవన్నీ ఈ మూడు బాగా కలిపిన తర్వాత ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుని ఉంచుకోవాలండి. ఇదిగోండి పిండి పది నిమిషాలు నానింది. ఇప్పుడు ఏంటంటే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని మనం బూరెలకి ఆయిల్ వేసుకుని వేడి చేసుకోవాలండి. ఇదిగోండి ఇది పది నిమిషాలు అయిపోయిందండి. పది నిమిషాలు అయిపోయిన తర్వాత మనం స్టవ్ మీద బాండీ పెట్టుకుని ఆయిల్ పోసుకుని ఆయిల్ బాగా హీట్ చేసుకోవాలండి. హీట్ అయిన తర్వాత మన గ్యాస్ సిమ్లో పెట్టుకోవాలండి. గ్యాస్ సిమ్లో పెట్టుకుని ఇప్పుడు వీటిని ఈ ముద్దని బూరెలా వేసుకోవాలి. బూరెలో బాగా పెద్ద పెద్ద వేయకూడదండి, ఎందుకంటే లోపల ఉడకదు. కొంచెం మీడియం సైజులోనే వేసుకుని స్టవ్ మొత్తం సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇదిగోండి ఇలా ఈ సైజులో బూరెలు వేసుకుని గ్యాస్ సిమ్లో ఉంచుకుని బాగా వేగాలండి. లోపల బాగా ఉడుకుతుంది. ఇదిగోండి గోల్డెన్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేపించుకోవాలి. ఇలా వేపించుకున్న తర్వాత తీసుకోవాలండి. గ్యాస్ మాత్రం హైలో పెట్టకూడదు, సిమ్లోనే పెట్టాలి. హైలో పెడితే పైన మాడిపోతుంది, లోపల ఉడకదండి. ఇదిగోండి వేగేయండి, జాగ్రత్తగా తీసుకోండి. ఇదిగోండి రెడ్ గోల్డ్ కలర్ వచ్చేసాయి. వీటిని జాగ్రత్తగా తీసుకుని సర్వింగ్ బౌల్లోకి వేసుకోవాలండి. ఇవేంటంటే చేసిన వెంటనే తినకూడదండి. ఎప్పుడు తాటితో చేసినవి ఏవైనా సరే వెంటనే తింటే చేదుగా ఉంటాయండి. ఇవి చేసిన తర్వాత ఒక ఐదారు గంటల తర్వాత తింటే మనకి టేస్ట్ బాగుంటుంది. ఇవి ఒక టెన్ డేస్ వరకు నిల్వ ఉంటాయండి. ఇవి జాగ్రత్తగా మనం చేసుకుంటేనే, దీంట్లో కొబ్బరి వేయకుండా చేస్తాం కాబట్టి నిల్వ ఉంటాయండి. కొబ్బరి వేస్తే నిల్వ ఉండవు. Thank you friends. ఇదిగోండి మా బూరెలు రెడీ అయిపోయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you thank you for watching.